Hi friends, welcome to mee Konaseema ruchulu. ఈరోజు మన ఛానల్లో నువ్వులతో లడ్డూని ఎలా తయారు చేసుకోవాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది తెలుసుకుందాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు నువ్వులు, బెల్లము, అలాగే యాలకుల పొడి. నువ్వులు బెల్లము రెండు కూడా ఈక్వల్గా తీసుకోవాలండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక బాండీలో పావు కేజీ నువ్వుల్ని వేసుకొని బాగా వేయించుకోండి. నువ్వులు బాగా వేగిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అదే బాండీలో పావు కేజీ బెల్లం వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. బెల్లం కరిగిన తర్వాత వేరొక బౌల్లోకి వడపోసుకోండి. ఇప్పుడు ఆ గిన్నెని పొయ్యి మీద పెట్టి పాకం వచ్చేంత వరకు తిప్పుతూ ఉండాలి. పాకం వచ్చిందో లేదో చూసుకోవటానికి నేను ఇక్కడ చిన్న బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకుని వాటర్లో 2-3 డ్రాప్స్ వేస్తున్నాను. అది బిళ్ళలాగా వస్తే మనకి పాకం వచ్చినట్టే. కానీ ఇంకా రాలేదండి పాకము. మరి కొంచెం సేపు ఇలాగే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పాకం వచ్చేసినట్టుంది, ఒకసారి చూద్దామండి. చూసారా, బిళ్ళలాగా వస్తుంది. ఇలా వచ్చేంత వరకు మనం పాకం పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాకంలో యాలకుల పొడి అలాగే వేయించుకున్న నువ్వులు కూడా వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత స్టవ్ మించి దించి కొద్దిగా గోరువెచ్చగా ఉందన్నప్పుడు చిన్న చిన్నవిగా ఉండలు చేసుకోవాలి. ఈ పాకం గోరువెచ్చగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు గోరువెచ్చగా అయింది కదండి. చేతికి కొద్దిగా నూనె రాసుకుని ఈ నువ్వుల పాకాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి.
ఇలాగే మొత్తం అన్నీ కూడా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఆరిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం మర్చిపోవద్దు. Thanks for watching.